నా పేరు వెంకటరమణ, తుమ్మగంజల వెంకటరమణ. నాది ఇక్కడ కొత్తపేట రామాపురమే. కానీ ఆయన ఒక పద్ధతిలో ముందు నమ్మకంగా మామూలుగా అంతా నమ్మేటట్టుగా చీటీలు వేస్తా, అందరి దగ్గరికి ఇస్తా పెడతా చేస్తా చేస్తా మళ్ళీ ఈ పద్ధతి ఎంచుకునింది. చీటీలు వేసేది, నీకు ఆ చీటీలే ఈ చీటీలే ఇంత కట్టు అంత కట్టు అనేసి ఆ డబ్బులు అంతా రాబట్టుకుంటా పాడు చేసింది. దాదాపు లేదంటే 5 కోట్ల పైనే పాడు చేసేసింది.
ఎంత?
5 కోట్లకు పైనే దగ్గరనే పాడు చేసేసింది. ఇప్పుడు ఆయన ఆస్తి అంతా ఎత్తుకుంటే 2 కోట్ల మధ్య చిల్లర ఉంటుంది. ఇది మా బాధ. 10 రోజులు అంటే ఇక్కడనే స్టేషన్ కల్లా తిరుగుతా, ఆ స్టేషన్ ఈ స్టేషన్ అన్ని తిరుగుతా, అందరి దగ్గరికి తిరుగుతా ఉన్నాం.
పోలీస్ కంప్లైంట్ చేసినారా?
పోలీసు కంప్లైంట్ చేసినాం, ఈ స్టేషన్కి వచ్చినాం, అక్కడ స్టేషన్కి పోయినాం, ఇంకా మినిస్టర్ కూడా చెప్పినాడు. అందరి దగ్గరికి కూడా తిరిగి మా బాధ్యత అంతా 9 రోజులు అంటే ఇక్కడనే రాత్రి 9:30 10 గంటల దాకా ఇక్కడనే కాపలాగా ఉన్నాం. మా పరిస్థితి ఇది అయిపోయింది.
మీరు కంప్లైంట్ చేస్తే కేసు కట్టినారా?
కేసు కట్టేదానికి ఎట్లా అవుతుంది సార్? కేసు కట్టేదానికి ఒకరు కాదు ఇద్దరం కాదు, దాని బరువు బాధ్యత మేము మోసుకోవాలంటే ఏడవుతుంది. ఈ రోజుకు ఆమె దిగు వచ్చేసి ఉండే ఆస్తులు అమ్మేసి ఆడికొచ్చి ఆడికి మీరు తీసుకోండి అనే విషయం చెప్తాంది. ఇంతవరకు ఆ విషయం చెప్పలా. మేము డబ్బు ఏమో మా ఆస్తి ఏమో అనేసి ఇంతవరకు పంచాయతీలు చేసింది. ఈ రోజు వచ్చి ఏం చేస్తాందంటే, ఈ రోజు నాకు ఉండే ఆస్తులు ఇచ్చేస్తాను, మీరు ఎట్లయితే అట్లా తీసుకోండి అనే కథ ఈ రోజు వచ్చింది. ఆ మ్యాటర్ ఉండోళ్ళంతా ఈ రోజు వచ్చినారు. అంతకు ముందు అంతా 20 మందే ఇక్కడ తిరిగినాం. మా ఆయమ ఆయన భర్త ఆయమ ఇద్దరు వచ్చినారు, ఉండారు.
ఇప్పుడు ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చిందా? ఉన్నారా?
ఈ రోజు మా పరిస్థితి ఈడికొచ్చింది, రోడ్డు మీదకి వచ్చింది. అది మా పరిస్థితి.
ఆమె ఆస్తులు అమ్మితే 5 కోట్లు రావా?
5 కోట్ల రాదు, రూపాయికి 40 పైసలు వస్తుంది. ఆ రూపాయికి 40 పైసలు వస్తుంది. ఏడుకొచ్చి ఆడికి కావాలా తీసుకోవాలా, ఇంకేం చేయాలా? అందరూ బీదా సాదా అందరూ ఉండారు. కోర్టుకు రావాలా, ఖర్చులు పెట్టుకోవాలా, తిరగాలంటే ఎవరింటి అవుతుంది? ఒకరైతే ఇద్దరైతే పోవచ్చు. ఒక 30-40 మంది మీ కోర్టుకు పోవాలా, ఖర్చులు పెట్టుకోవాలా, లాయర్లు పెట్టుకోవాలా, తిరగాలంటే మా ఇంటి అయ్యే పనేనా? ఇది అయ్యే సాధ్యం కాని పని. ఆ సారుకు ఏదో సార్ మా పరిస్థితి ఇది, మా గోడు ఇది, ఏదో తెంచేసి ఆడికొచ్చి ఆడికి మాకేమని మేము ప్రాధేయపడతాం. ఇది మా పరిస్థితి.
రూపాయి ఇస్తే రూపాయి తీసుకుంటారు, పావలా వస్తే పావలా తీసుకుంటారు.
ఏడుకొచ్చి ఆడికి రాని ఏం చేయాలా, ఏం చేయాలా సార్?
ఇప్పుడు లక్షలు కట్టి ఇంత మళ్ళీ ఇంత దిగజారిపోయి ఎంత ఇస్తే అంత.
ఏమి చేయాలా సార్? మేము ఏం చేయాలా? ఆమెను ఏం చేస్తాం? మేము మగోడిని, నేను పోయి ఆమె ఆడాయమను ఏమన్నా మాట్లాడితే ఆమె పై ఆమె మా మీద కేసు పడుతుంది. అప్పుడు మళ్ళీ ఈ డబ్బు పోయింది కాక మళ్ళీ ఆ కేసు కడితే మళ్ళీ స్టేషన్లకు కోర్టులకు ఇవన్నీ తిరగాలంటే మన ఇంటి అవుతుందా? మన ఇంటి ఆ సత్తా ఉందా ఈ వయసులో?
సరే, Okay okay.
అది మా పరిస్థితి.
ఆయన జానకి, ఉమా జానకి, గజ్జల రాంప్రసాద్ వాళ్ళిద్దరే పెన్లం భార్య భర్త బాగా హాయిగా చేసినారు. ఆనందంగా ఆనందంగా అందరి దగ్గర డబ్బులు ఫోన్ పే ఎక్కడ ఇక్కడి నుంచి కాదు ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తెప్పించుకొని పాడు చేసేసినారు. డబ్బులు హాయిగా పెట్టుకున్నారు. కానీ వాళ్ళు బాగున్నారు. ఇద్దరు కూతుర్లు డాక్టర్లు చదువుతా ఉన్నారు, ఇంకో కొడుకు డాక్టర్ చదువుతా ఉన్నారు. ఈ డబ్బులు పెట్టుకొని ఆనందంగా బాగా హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. మా పరిస్థితి ఏమైందంటే 10 రోజుల వంటి ఇదో ఇక్కడ పడి ఉన్నాం.